ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామవిత్రియవతు. ఆనో దివా బృహతః పర్వతాదా సరస్వతి యజయాగంతయజ్ఞం. హవం దేవీ సుజానా ఘృతాచి సగ్మాన్నో వాచమశతే శృణోతు. ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం. అందరికీ నమస్కారం. నేను మీ Phani sharma Rameswarapu శ్రీ గాయత్రి జ్యోతిషాలయం. మనము ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క రాశి గురించినటువంటి విశేషాలు వివరంగా మనం మాట్లాడుకుంటూ ఈ రోజున ధనస్సు రాశి గురించినటువంటి విశేషాలు ఈరోజు వివరంగా మాట్లాడుకునేటానికి సంసిద్ధమవుతూ ఉన్నాం. ఈ యొక్క ధనస్సు రాశిలో ఉండేటటువంటి నక్షత్రములు మూలా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వరకు కూడా ఈ 9 పాదాలతో కూడుకున్నటువంటి ధనుస్సు రాశి గురించినటువంటి విశేషాలు మనము ఈరోజు తెలుసుకుందాం. మరి జన్మ నక్షత్రం తెలియని వాళ్ళకి నామనక్షత్రం గురించి మాట్లాడుకోవాలి అంటే కనుక మూలా నక్షత్రం గురించి మాట్లాడుకుంటే ఏయో బాబీ అనే అక్షరం గలవారు మూలా నక్షత్రం వారికి, అలాగే బూదాబాఢ అనే అక్షరాలు పూర్వ షాఢ నక్షత్రం వారికి, అలాగే జే అనే అక్షరం గలవారు ఉత్తరాషాఢ నక్షత్రం గలవారికి ఈ నామాక్షరాలు ఈ ధనుస్సు రాశిలో చూసుకోవలసినటువంటి అవసరం ఉంటూ ఉంటుంది. ఇక ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5గా ఉన్నది. అలాగే రాజపూజ్యం 7, అవమానం 5గా ఉన్నది. ఇది ఈ ధనుస్సు రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు, అలాగే రాజ్యపూజ్యము, అవమానాలు. వ్యయం కన్నా ఆదాయం ఎక్కువగా ఉన్నది కాబట్టి ఈ సంవత్సరం వచ్చినటువంటి ఆదాయంలో కొంత నిల్వ చేసుకున్నట్లయితే తర్వాత తదుపరి అవసరాలకి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి శని అంతా కూడా శుభకరంగానే ఉంటూ ఉన్నాడు. ఆయన మూడవ స్థానంలో ఉన్నాడు. ధనస్సు, మకరము, కుంభంలో ఉన్నాడు కాబట్టి శని యొక్క సంచారం మూలకంగా ఈ ధనుస్సు రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోయి శని మూడవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అలాగే ఈ సంవత్సరం రాహువు అర్ధాష్టమము, నాలుగవ స్థానంలో రాహు యొక్క సంచారం ఉంది. అలాగే కేతు సంచారం కూడా ఈ సంవత్సరం వీరికి అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు గురుడు ఆరవ స్థానంలోను, రాహుకేతువులు రాహువు నాలుగో స్థానము, కేతువు 10వ స్థానం ఉండడం చేతను శని యొక్క స్థితి యోగించును. అన్ని రంగాల్లో వారికి తమ జీవితమనే విలువ తెచ్చుకుంటారు. అధికార వర్గంలో మీ స్వయం ప్రతిభను, కార్యదీక్షను, సంఘంలో గౌరవము, పలుకుబడి కలుగుతూ ఉంటాయి. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తూ ఉంటారు. ధైర్య సాహసాలు అనేవి ఈ సంవత్సరం పెరుగుతూ ఉంటాయి. కొన్ని శక్తులను సమకూర్చుకోవడం వల్ల, ఆత్మీయులు పెంపొందించుకోవడం వల్ల సంఘంలో మంచి స్థానం ఉంటుంది. అలాగే బంధుమిత్రుల వల్ల ఆదరణ పెరుగుతూ ఉంటుంది. మీ యొక్క తెలివితేటలను అందరూ గుర్తించేటటువంటి అవకాశం ఈ సంవత్సరం బాగుంది. మీరు చేయని పనులకు గృహ జీవితంలో నరఘోష ఎక్కువగా ఈ సంవత్సరం వీరికి ఎక్కువగా ఉంది. ఎంతటి ధనం వ్యయంకైనా సరే లెక్క చేయక విజయం సాధిస్తూ ఉంటారు. స్వవిషయంలో కంటే, సొంత విషయంలో కంటే ఇతరుల యొక్క విషయంలో మీ యొక్క శ్రద్ధ అనేది ఈ సంవత్సరం పెరుగుతూ ఉంది.
మీకు ఈ సంవత్సరం భావం గొప్పది. మీరు మాట్లాడేటువంటి మాటలు అందరూ కూడా రుచిస్తూ ఉంటాయి. మంచి ప్రతి పనిలోనూ మేలు జరుగుతూ ఉంటుంది. కుటుంబ సమస్యలు తప్పవు. కుటుంబ వ్యక్తుల వలన ధన వ్యయము తప్పదు. శారీరకంగా ఒక్కొక్కసారి చిన్న చిన్న రుగ్మతలు వచ్చే అవకాశం కూడా ఈ సంవత్సరం గోచరిస్తూ ఉంది. మరి సోదరులు అనుకునే వారి వల్ల ధన నష్టము, ఊహించినటువంటి సమస్యలలో ఇరుక్కోవడము, గురుబలం వలన వాటి నుంచి భయపడేటటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి గోచరిస్తూ ఉంది. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు అన్ని రంగాల కూడా బాగుండే అవకాశం ఉంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలము, గుర్తింపు ఉంటూ ఉంటుంది. అలాగే ఆదాయం ఎంత వచ్చినా కానీ మంచినీళ్ళలా ఖర్చు అయిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే కుటుంబ సమస్యలు ఉంటూ ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వారికి ప్రమోషన్స్ తప్పక లభించే అవకాశం ఉంది. అయితే కుటుంబానికి దూరంగా ఉండవలసి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే గృహ నిర్మాణాలు చేసేవారికి, నిరుద్యోగులకు ఈ సంవత్సరం తప్పక ఉద్యోగం పొందే అవకాశం ఉంది. అలాగే ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే వారికి గుర్తింపు వచ్చే అవకాశం కూడా ఈ సంవత్సరం బాగా ఉంది. అలాగా ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు మహోన్నతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రజల్లో మంచి పేరు ప్రతిష్టలు, అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారు చేస్తూ ఉంటారు. ఇక కళాకారులకు ఈ సంవత్సరం కొంతమేరకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అవకాశం వచ్చినటువంటి ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే టీవీ, సినిమా రంగంలో ఉన్నవారికి, గాయనీ గాయకులకు, నటీనట వర్గం వారికి, ఇతర సాంకేతిక నిపుణులకు కూడా మంచి విజయాలు లభించే అవకాశం, పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతూ ఉంటాయి. ప్రభుత్వము మరియు ప్రైవేట్ సంస్థల అవార్డులు తప్పక వస్తూ ఉంటాయి. ఆదాయం బాగుండిన ఖర్చు అధికంగా ఉండేటువంటి అవకాశం వీరికి కనిపిస్తూ ఉంది ధనుసు రాశి వారికి. ఇక ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అనుకూలమే. అన్ని రంగాల్లో వారికి వ్యాపారులు బాగా కొనసాగుతూ ఉంటాయి. హోల్సేల్ మరియు రిటైల్ రంగంలో ఉన్న వారికి బాగుగా, ప్రభుత్వ సంబంధదారులకు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఆదాయం పొందిన వారికి మరియు బిల్డింగ్ నిర్మాణ పనులు చేసేవారికి ఈ సంవత్సరం కూడా లాభంగానే ఉంది అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇక విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం బాగున్నది. మంచి జ్ఞాపక శక్తి వల్ల మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతూ ఉంటారు. విదేశీ చదువులు లాభిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్ మొదలైన టెక్నికల్గా ఉన్న వారికి, ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారికి మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీల్లో ఉద్యోగం, అలాగే కోరుకున్న కాలేజీల్లో సీట్లు పొందే అవకాశం కూడా ఉంది.
వ్యవసాయదారులకు కూడా అనుకూలమే ఈ సంవత్సరం. ఈ రెండు పంటలు కూడా మంచి దిగుబడి వలన ఆదాయం బాగుండే అవకాశం ఉంది. రుణములు కూడా తీరిపోయే అవకాశం కూడా ఈ సంవత్సరం బాగుంది. ఇక ఏ రకంగా చూసినా మరియు స్త్రీలకు ఈ సంవత్సరము గురుబలం వల్ల మీ మాటలకు విలువ పెరుగుతూ ఉంటుంది. మీ పేరుతో స్థిరాస్తులు విలువలు వస్తువులు కొంటూ ఉంటారు. మీ చేతికి ఎంత ధనం వచ్చినా కానీ నిమిషాల్లో ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు, భార్యాభర్తల మధ్యన సరైన అవగాహన ఉంటూ ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి స్త్రీ పురుషాదులకు గురువు రాహువుల యొక్క ప్రభావం వల్ల, శని ప్రభావం వల్ల జీవన సౌఖ్యము కానీ కొంతమేరకు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనిపిస్తూ ఉంది. ఇక ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి నరఘోష దృష్టి దోషము అనేది ఎక్కువగా ఉండే అవకాశం గోచరిస్తూ ఉంది. ఎంత సంపాదించినప్పటికీ కూడా నరఘోష కనుక ఉన్నట్లయితే ఎక్కువ ఇబ్బంది పడేటటువంటి అవకాశం కూడా ఈ ధనుస్సు రాశి వారికి ఉంది. ఇక ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారు ఈ యొక్క రాహు యొక్క ప్రభావాన్ని తొలగించుకోవడం గురించి ప్రతి శుక్రవారము కూడా ఉదయము 10:30 నుంచి 12 గంటల మధ్యలో రాహుకాల సమయంలో రావి చెట్టు కింద నిమ్మకాయ డిప్పలో కనుక ఎర్రవొత్తుతో దీపారాధన చేసుకుని ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే రాహు యొక్క ప్రభావాన్ని తగ్గించుకుని ఈ సంవత్సరం మీరందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా, ఉత్సాహంగా ఉండేటటువంటి అవకాశం ఈ సంవత్సరం గోచరిస్తూ ఉంది. కాబట్టి ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఈ సంవత్సరము ఈ ధనుస్సు రాశి వారికి అంతా కూడా మంచే ఉంది. కానీ నరఘోష అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి పై నియమాలన్నీ కూడా పాటిస్తూ మీ మీ విషయాల్లో సుఖంగా ఆనందంగా ఉంటారని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు, శుభం భవతు. జై శ్రీరామ్.